Praise the lord. నేటి వాక్యము కీర్తనల గ్రంథము 47వ అధ్యాయము 8వ వచనం. దేవుడు అన్యజనులకు రాజయ్యున్నాడు. దేవుడు తన పరిశుద్ధ సింహాసనము మీద ఆసీనుడైయున్నాడు. అన్యజనులు అనగా దేవుని మార్గమును ఎరుగనివారు. సహజంగా అన్యులు అనగానే మనం వేరే మతస్థులో, వేరే ప్రాంతానికి చెందినవారనో అనుకుంటూ ఉంటాం. కానీ క్రైస్తవ కుటుంబాలలో జన్మించి కూడా ప్రభువును ఎరుగని వారుగా, ప్రభువులో రక్షణ పొందని వారుగా ఉంటే వారు అన్యులుగానే దేవుని దృష్టిలో పరిగణించబడతారు. అయితే పాత నిబంధన గ్రంథములో అన్యులు అనగా యూదేతరులు, అంటే ఇతర దేశస్థులు, ఇతర మతస్థులుగా తెలియపరచబడుచున్నది. దేవునికి తన ప్రజల దగ్గర మాత్రమే విలువుందని, వేరే మార్గములో ఉన్న తమ వద్ద ఆయనకు విలువ లేదని భావించే అజ్ఞానులైన అన్యుల కళ్ళు తెరిపించే మాట భక్తుని ద్వారా ఇక్కడ వ్రాయబడింది. అనాది నుండి రహస్యముగా ఉంచబడి ఇప్పుడు ప్రత్యక్షపరచబడిన మర్మము నిత్యదేవుని ఆజ్ఞ ప్రకారము ప్రవక్తల లేఖనముల ద్వారా అందరికీ తెలుపబడి ఉన్నది. సమస్తమైన అన్యజనులు విశ్వాసమునకు విధేయులై దేవుని రాజ్యనివాసులుగా ఉండవలెను అని దేవుడు ఇచ్చయించియున్నాడు. కనుక సమస్త మానవులు అనగా ప్రాంతాలకు, మతాలకు అతీతంగా ప్రభు అయిన యేసుక్రీస్తును తమ రాజుగా అంగీకరించవలసిన అవసరమున్నది. అట్టి రీతిన సమస్త మానవాళిని దేవుడు తన రాజ్యాధికారము క్రింద లోబడియుండునట్లుగా తన జ్ఞానముతో నడిపించునుగాక. ఆమేన్.